Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి సేద్యపు పనులు చేస్తున్న, అలానే మనకు మంచి సైజులో రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం రాళ్లదొడ్డి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపారు. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల సేద్యపు పనులతో పాటు అలానే ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పడితే లొకేషన్కి వెళ్తే గిరక బండి వేసి కూడా చూపిస్తామని చెప్పారు. మరి మరి అందుకు సంబంధించిన వీడియో కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు. మరి మరి మరొకసారి కూడా చెప్తున్నా, రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నాయట. అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలకు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది పదకొండు ముప్పై ఏడు డెబ్బై మూడు. ఫ్రెండ్స్, అలానే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి.
ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.